Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా genpact అనే కంపెనీ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా. లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. అంటే ఎలాంటి మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కానీ, మీకు ఉండాల్సిన స్కిల్స్ కానీ, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు టాప్ కంపెనీ అయిన ఒక genpact అనే కంపెనీ నుంచి అయితే మనకు విడుదల చేశారు. ఇది ఒక బెస్ట్ కంపెనీ అనమాట. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి work from home job notifications. ఇంకా అప్లై చేసే ప్రాసెస్ కంటే ముందు కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇది. First of all education qualifications అయితే తెలుసుకుందాం. ఇది వచ్చేసరికి మినిమం క్వాలిఫికేషన్ ఎనీ గ్రాడ్యుయేట్, అంటే ఏదైనా గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసింటే సరిపోతుంది, మీరైతే ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా ఫ్రెషర్స్ are eligible, అంటే ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. ఇంకా ఫ్లూయెంట్ ఇన్ ఇంగ్లీష్, అంటే ఇంగ్లీష్లో కొద్దిగా ఫ్లూయెంట్గా ఉండాలి. అంటే అర్థం చేసుకునేది లేదా వాళ్ళు మాట్లాడేది అర్థం చేసుకునేది మీరు కొద్దిగా మాట్లాడడానికి తెలిసి ఉండాలన్నమాట ఫ్లూయెంట్గా. ఇంకపోతే ప్రిఫర్డ్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి effective problem solving and analysing, అంటే మంచిగా ఎఫెక్టివ్గా ప్రాబ్లమ్స్ సాల్వింగ్ స్కిల్స్ ఉండాలి, అలాగే అనలిటిక్ అనలైజింగ్ స్కిల్స్ ఉండాలి, అండర్స్టాండింగ్ స్కిల్స్ ఉండాలి. ఇంకా problem solving skills with customer central approach, అంటే కస్టమర్ ఏ ప్రాబ్లంతో అప్రోచ్ అయ్యారో ఆ ప్రాబ్లమ్ని మీరు క్లియర్ క్లారిఫై చేయాలన్నమాట, అంటే రెక్టిఫై చేస్తూ ఉండాలి. ఇంకా must to be able to work on a flexible schedule, అంటే వాళ్ళు ఇచ్చిన టైమింగ్స్లో అయితే మీరు అయితే పనిచేయాల్సి ఉంటుంది. ఇంకా కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇది ప్రాసెస్ ప్రాసెస్ అసోసియేట్ కస్టమర్ కేర్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. ఇంకా అంతేకాకుండా ఇది వచ్చేసరికి నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించిన నోటిఫికేషన్. ఈ కంపెనీ గురించి కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పాడనమాట. ఏది ఎన్ని ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంత ఎప్పటి నుంచి ఉన్నదాన్ని మొత్తం with a standup spirit and ninety thousand plus crucials and courageous minds, అంటే నైంటీ థౌజండ్ ప్లస్ కస్టమర్స్ అయితే ఉన్నారని మనకు నోటిఫికేషన్లు అయితే క్లియర్గా చెప్పాడు. దాంతోపాటు we are inviting applications for the role of process associate and customer service non voice. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏ నోటిఫికే అంటే ఎలాంటి జాబ్స్ వదిలారంటే ప్రాసెస్ అసోసియేట్కి సంబంధించి, అలాగే కస్టమర్ సర్వీస్ నాన్ వాయిస్కి నాన్ వాయిస్ ప్రాసెస్ అనే దాని నుంచి అయితే మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అంతేకాకుండా we are looking for someone with strong work ethics, అంటే వీటితో పాటు స్ట్రాంగ్ వర్క్స్ ఎథిక్స్ ఉన్నవాళ్ళు వాళ్ళు వెతుకుతున్నారనమాట. And the ability to work well both independently and within the context of a large term oriented environment. అంటే లార్జ్ టర్మ్గా అంటే చాలా కాలం పనిచేసే వాళ్ళు వాళ్ళ ఎన్విరాన్మెంట్లో కావాలని వాళ్ళు చూస్తున్నారన్నమాట. సెల్ఫ్ స్టార్టింగ్ అంటే మీ సొంతంగా చేయగలము అనే వాళ్ళను, మేము సొంతంగా చేయగలమనే వాళ్ళని అయితే వెతుకుతున్నారు. ఇంకా individual comfortable operations with fast paced dynamic environment, వాళ్ళ యొక్క ఎన్విరాన్మెంట్లో మంచిగా ఏదైనా ఉంటే వాళ్ళనైతే చూస్తున్నారనమాట. ఇంకా మీకు ఉండాల్సిన రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసరికి provide resolve resolution to maintain standards of quality, recognized trends and patterns and raise issues timely. ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే అయితే రైజ్ చే రైజ్ చేయాలన్నమాట ఇంకా ప్రాబ్లమ్స్ అనేది. అలాగే provide insights to help improve the support to the users. అంటే కస్టమర్స్కి అయితే వెంటనే అయితే మీరు రెస్పాండ్ అవ్వాలి. Maintain the thorough understanding of process and policies. వాళ్ళ యొక్క పాలసీస్కి సంబంధించి కానీ లేదా ప్రాసెస్కి కానీ త్వరగా అన్ అర్థం చేసుకొని కస్టమర్కి అయితే రిప్లై ఇవ్వాలి. Provide excellent customer services to our customers. అంటే మంచి సర్వీసెస్ అయితే ఇవ్వాలన్నమాట కస్టమర్కి. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో డైలీ ఇలాంటి work from home job notifications అలాగే government job notifications daily upload అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.